గుమ్మ గుసడి గుమ్మ గుసడి అడుగుల్లా సవ్వడి, దిద్దిం దింస దిద్దిం దింస అడవంతా సందడి, డుడు హుడు డుమ్ డుడు హుడు డుమ్ డోలు దెబ్బ కలబడి, డమ్మా డమ్మని డప్పు దమ్మర మోగుతోంది ఎగబడి.
Hi friends, welcome to my channel. ఆ పగిడిద్దరాజును మేడారానికి తీసుకెళ్తున్న దృశ్యాలను ఈరోజు మీకు చూపెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. సమ్మక్క తల్లి భర్త అయినటువంటి పగిడిద్దరాజును మేడారం గద్దెల వద్దకు తీసుకొస్తున్న ఈ దృశ్యాలను చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఊరు మీదకి వెళ్ళి పోతున్నారు.
మేడలేమి లేవట, గద్దెలేమో గుడులట, ఏడలేని జనమట, ఎటు చూసిన కిటకిట.
pagididdaraju విగ్రహాన్ని పెనక వంశీయులు పూనుగొండ్ల గ్రామం నుంచి తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. కాలినడకన మాత్రమే తీసుకొస్తారు వీళ్ళు. సుమారు మేడారం నుంచి ఈ పూనుగొండ్ల గ్రామానికి ఒక 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 80 కిలోమీటర్లు వీళ్ళు కాలినడకనే మేడారం తీసుకెళ్తారు. మళ్ళీ జాతర అయిపోయిన తర్వాత మళ్ళీ కాలినడకనే వాళ్ళ గ్రామం పూనుగొండ్లకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. వారికి అడుగడుగున భక్తులు ఘన స్వాగతం పలుకుతూ మొక్కులు చెల్లించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ దృశ్యాన్ని మీరు చూడొచ్చు. గూస్ బంప్స్ వస్తున్నాయి ఈ దృశ్యాలను చూస్తున్నట్లయితే. ఇక్కడ pagididdaraju పూజారి ఉన్నారు, వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పెనక సుధాకరు, pagididdaraju పూజారి, పూనుగొండ్ల మాది గ్రామం. అయితే నిన్న పగిడిద్దరాజుని మన పూనుగొండ్ల గ్రామం నుండి తీసుకురావడం జరిగింది. నిన్న సాయంత్రం వరకు నడుచుకుంటూ కాలినడకను మన లక్ష్మీపురం అనే గ్రామంలోకి చేరినాము. దాదాపు ఒక 35 కిలోమీటర్లు కాలినడకన నడవడం జరిగింది.
పూజారి నాకు మంచిగా బొట్టు పెట్టిండు ఫ్రెండ్స్. అట్లనే ఇటు పోతే మా తమ్ముడు సంతోష్ ఉన్నాడు.
ఆ భిక్షు రాతోడన్న.
చూడొచ్చు, ఇక్కడ మా బ్రదర్ ఉన్నాడు నరేష్. ఆ బ్రదర్ ఎన్ని గంటల బయలుదేరారు ఏందని చెప్పు.
మేము ఉదయం 6 గంటలకు లక్ష్మీపురం నుంచి బయలుదేరడం జరిగింది. సో ఇప్పుడు మేము కాలినడకన మేడారం కూడా వెళ్ళడం జరుగుతుంది.
అసలు పూనుగొండ్ల నుంచి ఎన్ని గంటలకు బయలుదేరారు?
నిన్న పూనుగొండ్ల నుంచి 12 గంటలకు బయలుదేరడం జరిగింది. అక్కడ నుంచి మన ఎగ్జాక్ట్లీగా 3 గంటలకు పూనుగొండ్ల నుంచి బయలుదేరి అడవి మార్గం గుండా దాదాపుగా 60 కిలోమీటర్లు దూరం నడిచి లక్ష్మీపురం గ్రామంలో మేము నైట్ బస చేయడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ 6 గంటలకు మళ్ళీ లక్ష్మీపురం నుంచి బయలుదేరి ఇప్పుడు మేడారం చేరుకోవడానికి నైట్ 9-10 కూడా కావస్తుంది.
Okay, thank you bro. Hi చెప్పండి అమ్మా ఒకసారి. ఎవరైనా మాట్లాడతారా?